చెప్పు ఏంటి పేస్ట్ అంటున్నావేంటి?
కోల్గేట్ కావాలి.
కోల్గేటా ఉంది కదరా మనం వాడుకునేది ఇప్పుడు.
అది వంట చేస్తుంది.
మంట వచ్చేసిందా? ఏది ఇప్పుడు వాడేది? మరి ఇంకేం కావాలా? మొన్న తెచ్చింది కావాలా? అయితే మొన్న తెచ్చింది అయితే అందులో ఉంది తీసుకో వంటగదిలో. ఎరా అది అవ్వకుండా ఇది అప్పుడే ఏమని తీస్తారు ఇది? ఆహా, ఇది కావాలా? ఇక ఏదైనా చూస్తే అదే కావాలి మీకు. సత్యవతి పెట్టేస్తా క్యారేజీ? సరే పెట్టే. నిన్న నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ వైర్లు ఇవన్నీ మళ్ళీ ఇలాగా గోడకైతే పెట్టించాను. ఈ బోర్డు మొన్నటిదాకా ఇది ఇక్కడ ఉండేది. అయితే మొన్న గాలిదుమ్ముకి వైర్లు వైర్ల మీద బట్టలాడిపోయి వైర్లు అయితే తెగిపోయినాయి కదా జాయింట్లు కాడ, గాలి అంత గట్టిగేసింది అలా. అందుకే బయట ఉంటే మళ్ళీ తెగిపోయి కింద నేల మీద పడిపోతాయని నేను ఇదిగోండి ఈ వైర్లన్నీ మళ్ళీ ఇలా లోనకి లాగిచ్చాను. కరెంట్ పని చేసే మనిషిని తీసుకొచ్చి మళ్ళీ ఇలాగ లోనకి లాగిచ్చాను. రాత్రే మాకు ఎనిమిది అయిపోయింది ఇక్కడ, ఎనిమిది కానీ అంతే ఎనిమిది అయిపోయింది. మనకి ఈ బల్బు వచ్చేసి మొన్నటిదాకా ఇక్కడ ఉండేది. పెట్టేస్తావా? ఇదిగో క్యారేజీ సంచి ఇది. పిల్లల్ని స్కూల్కి పంప, అర్థమైందా? సరే అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మటుకి బాదం పప్పు బూస్ట్ తర్వాత ఇద్దాం, అవన్నీ తర్వాత ఇద్దాం. మామూలుగా ఇప్పుడు మటుకు పంపే ఎనిమిది ఎనిమిది పది నిమిషాలకు వచ్చేద్దని చెప్పారు మ్యాజిక్ వ్యాన్. ఎండ బాగా వేడిగా ఉంది, మెత్తపడిపోద్ది అంటావా?
పడదు.
పెట్టు ఇంక పెట్టు. సరే వెళ్ళొస్తానే.
లైట్లు కట్టే రే ఆదిత్య, లోన కడుక్కోవచ్చుగా ఎరా, ముఖం లోన కడుక్కోవచ్చుగా. బాయ్ బాయ్, నీటి వెళ్తా స్కూల్కి వెళ్ళిపోండి అమ్మా.
నువ్వు వెళ్తావు? నువ్వు పామిల తోటలకి నువ్వు పామిల తోటలకి
పామాల తోటలోకి వెళ్ళిపో, లోనకి వెళ్ళిపో.
ఎంతసేపు ఉన్నావు పామిల తోటలో?
మధ్యాహ్నం వస్తాను.
మేము వచ్చేటప్పుడా?
మీరు సాయంత్రం నాలుగింటికి వస్తారు, నేను మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తాను. హాయ్ అండి. పొద్దున్న నేను పనిలోకి వచ్చాను కదా, అయితే పొద్దున్నే ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నేను ఏమేమి పని చేసి నేను ఇంటికి వెళ్ళాలో చెప్తాను. పొద్దున్నే నేను వస్తున్నతోటి ఇక్కడ మనకి నీలబోదు ఉంది, నీలబోదు అయితే కాసేపు చెక్కాను. నీలబోదు చెక్కిన తర్వాత పాలేరు వచ్చి నేను ట్రాక్టర్ వేసుకుని వేరే చోట నేను దుక్కు అయితే దున్నాలి, నువ్వేమో అక్కడ జాడు మద్దులోనే ఆ జాడు మద్దులు పోగొట్టి తర్వాత ఆవుల్ని గేదెల్ని ఊడదీసి మేపమని చెప్పారు. ప్రస్తుతానికి నేను ఆవుల్ని గేదెల్ని నేను మేపుతున్నాను. వీటిని మేపుకుంటానే ఏం చేస్తున్నానో చెప్తాను, ఆగండి. ఆవుల్ని గేదెల్ని మేపుకుంటా ఇదిగోండి ఇవి వచ్చేసి ఆకుమళ్ళు. ఈ ఆకుమళ్ళకి తడి అయితే పెడుతున్నాను. మొత్తం ఈ మూడు మళ్ళు పైనుంచి నీళ్ళు వస్తున్నాయి మన కిందకి. ఇదిగోండి నీళ్ళు మనకి మూడో మడికి వచ్చేసిన నీళ్ళు. ఆకుమళ్ళు పట్టేసిన తర్వాత కన్నం వచ్చేసి పామల తోటకి నీళ్ళు వెళ్తున్నాయి కదా, ఈ కన్నం కూడా పామల తోటలోకి ఇచ్చేస్తాను. పామల తోటకి కన్నం ఇచ్చిన తర్వాత ఆవుల్ని గేదెల్ని కట్టేస్తాను. ఈ లోపు టైం వచ్చేసి పది అవుద్ది. ఆవుల్ని గేదెల్ని కట్టేసిన తర్వాత నేను అన్నం తింటాను. అన్నం తినేసేసి అప్పుడు ఇదిగోండి మనకు అది కాపాడేది జాడు చేని. ఆ జాడు కోసి కింద కొట్టుకర్రలోని ఆ కొట్టుకర్రలో వేస్తాను. కొట్టుకర్రలో వేసేటప్పటికి మనకు అది ఇది కానీ కనీసం రెండు గంటలు టైం పడుద్ది. ఈ లోపు మళ్ళీ పామల తోటకి నీళ్ళు వెళ్తున్నాయి కదా, ఆ నీళ్ళు ఎంత లెక్క పట్టినాయో చూస్తాను. చూసిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్తాను. కిందకి వెళ్ళి నేను మొన్నటిదాకా కింద బోధులు అవి బాగు చేశాను కదా, అక్కడ తుక్కు ఉంది, ఆ తుక్కు తగలబెడతాను. ఆ తుక్కు తగలబెట్టి మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఈ కన్నలు అయితే చూసుకుంటాను. ఈ లోపు టైం వచ్చేసి ఒంటి గంట అవుద్ది కదా, ఒంటి గంటకి నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. ఈరోజు నేను చేసే పని ఇదేనండి.
కొంచెం అనుకోండి అమ్మా, ఉల్లిపాయలు కోస్తానా?
అయిపోద్ది పేరుకి వచ్చితే.
ఉల్లిపాయలు కోసేటప్పుడు కోడిగుడ్లు ఉడుకుతాయి కదా, కూర పొయ్యి మీద పెట్టేసుకుంటాను. పచ్చిమిరపకాయలు అమ్మా, పచ్చిమిరపకాయలు ఐదు ఇటు తీసుకో, ఇంకొద్దిగా సరిపోతుంది. తమ్ముడు ఏం చేస్తున్నాడు చూడు, పాలకి వెళ్తాడు. కేకే తమ్ముడు
తమ్ముడు
కట్టేసేయమ్మా.
అమ్మకాయ
కొంచెం అనుకోండి అమ్మా.
ఇంకో గుడ్డ ఉందా?
అంతే అయిపోయింది.
కోరుకుంటున్నా.
ఇగో ఎందుకలా తిప్పుతావు అమ్మా? అమ్మా ఏ ఒక పలక ఎంత అంట? ఎంత అంట? ఒకటి నలభైయా?
అది పది రూపాయలు నాకు తెచ్చేసాడు కదా.
ఇది
ఇయ్య నేను అన్నదే.
మరి అక్క కూడా తీసుకురా వెళ్ళి, లేదా అక్కకి ఇచ్చేయాలి. నువ్వు వెళ్ళి తెచ్చుకో.
పది రూపాయలు లేవంట.
నేను నీకు నలభై రూపాయలు ఇచ్చానమ్మా.
మరి ఒకటే వద్దన్నారు.
ఒక్కొక్కటి ముప్పై రూపాయలా? అది డబ్బులు అయితే అక్క కూడా తీసుకురా.
ఇదిగో ఇక్కడ సంచలనం.
ఎంతమ్మా?
మరి సంచేనే ఉందే.
ఎక్కడా
ఇదే ఇక్కడే.
లేదా? ఇదిగో అక్క కూడా తీసుకురా,
మరి ఇదేంటి సంచనని? అనుంగా చేతి
అక్క కూడా తీసుకురా. ఏది ఇంకో పదే ఈ ముప్పై రూపాయలు అంటే ఇంకోటి తీసుకురా అక్క.
మరి అది
ఇది అక్క తీసుకుంటుంది, నువ్వు తెచ్చుకో.
మరి
ఇంకోటి ఇంకోటి ఇవ్వండి నన్ను.
ఎన్నిసార్లు తిడతారమ్మా? ఫిష్ కర్రీయా? ఫిష్ కర్రీయా?
ఫిష్ కర్రీయా? ఇది ఫిషా? ఎగ్గ ఎగ్గ
మరి స్మెల్ వస్తుంది. అగ్గో
మరే ఇలాగా ఎటు చూపిస్తున్నా? ఆదిత్య, పౌడర్ రాసుకున్నావా? మ్యాజిక్ వచ్చేసింది.
నుంచున్నాడు ఎందుకు?
అమ్మా
ఇది కట్టుకునేనా?
నడవండి. ఆగుతారు, లంచ్ చేసి వెళ్దాం. ఆదిత్య నుంచో. నడవండి తల్లి. పౌడర్ రాసుకున్నారా? నడవండి. జాగ్రత్త అమ్మా, అన్నం మొత్తం తినేయాలి.
సత్యవతి దా.